అన్నా రెడ్ షర్ట్, అన్నా రెడ్ షర్ట్ అన్నా.
Down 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 కూటమి ప్రభుత్వం.
ఇదేమి ప్రభుత్వం, ఇదేమి ప్రభుత్వం? విద్యార్థులకు ఫీ రియంబర్స్మెంట్ వెంటనే.
దొంగల ప్రభుత్వం, దోపిడీ ప్రభుత్వం.
చేసిన ప్రభుత్వం వెంటనే, హైకోర్టు దగా చేసినటువంటి ప్రభుత్వం వెంటనే, విద్యార్థులను దగా చేసినటువంటి ప్రభుత్వం వెంటనే, అయితే మహిళలకు వెన్నుపోటు పోసిన ప్రభుత్వం వెంటనే.
ఇదేమి ప్రభుత్వం, ఇదేమి ప్రభుత్వం, ఇదేమి ప్రభుత్వం, ఇదేమి ప్రభుత్వం, ఇదేమి ప్రభుత్వం, ఇదేమి ప్రభుత్వం?
ప్రభుత్వం, దోపిడీ ప్రభుత్వం.
ప్రభుత్వాన్ని ఖచ్చితంగా గద్దె దించేంత వరకు, ఈ ప్రజా కోర్టులో వారికి శిక్ష పడేంత వరకు ఈ పోరాటం చేస్తాం. వారు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా 143 హామీలు, అలవి కాని హామీలన్నీ కూడా అమలు చేసే వరకు వారి మెడలు వంచైనా కూడా మరి వాటిని అమలు చేసే దిశలో మేమందరం కూడా సంఘటితంగా పోరాటం చేస్తాం. అన్ని కూటమి వ్యతిరేక పార్టీలు ఎవరు ఉంటే అందరూ రండి, కలిసికట్టుగా పోరాటం చేద్దాం. ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేసినటువంటి మోసపూరితమైనటువంటి పరిపాలనకు ఈరోజు చరమగీతం పాడే కార్యక్రమాలు చేద్దామని చెప్పి కూడా పిలుపునిస్తూ ఈరోజు ఈ యొక్క వెన్నుపోటు మరి దిన ర్యాలీ ఈరోజు శాంతియుతంగా మేము చేసుకుంటా ఉంటే ఈరోజు ఎన్ని అడ్డంకులు కల్పించారో చూశారు. మైకు లేని పరిస్థితి, అడుగడుగున ఆటంకాలు అడ్డంకులు కల్పిస్తున్న పరిస్థితి. దీని తర్వాత మళ్ళా ఇంకెన్ని కేసులు పెడతారో మాకు తెలియదు, ఎంతమందిని మరి జైలు పంపిస్తారో మాకు తెలియదు. దేనికి భయపడము. ఎన్ని కేసులైనా మరి దొంగ కేసులు ఎన్ని పెట్టినా కూడా, మమ్మల్ని బెదిరించే కార్యక్రమాలు ఎన్ని చేసినా కూడా, ఎన్ని దాడులు చేసినా కూడా ప్రజల పక్షాన పోరాటం చేయడానికి మా జగనన్న ధైర్యం, మా జగనన్న మా ముందున్నాడు. అదే మా బలం, అదే మా యొక్క ధైర్యం, మా ధైర్యమే మా జగనన్న అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ కార్యక్రమాన్ని విజయవంతం చేసి నా 6 మండలాల నుంచి తరలి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా చేతులు జోడించి సవినయంగా పాదాభివందనం చేసుకుంటాం. పూరితమైనటువంటి వాగ్దానాలు అమలు కాని హామీలు అన్నింటినీ కూడా ఎండగట్టే కార్యక్రమాలు తీసుకోవాలి. ఇదివరకే సంవత్సర కాలంలో మేము ఫీజు బోరు ఒకటి చేయడం జరిగింది. ఫీజు రియంబర్స్మెంట్ మరి ఇవ్వని పరిస్థితుల్లో మరి విద్యార్థులకు అండగా నిలబడి ఫీజు బోరు చేస్తే ఏదో కొంచెం అరకొరగా ఏదో కొసరేసినట్టు కొంచెం నిధులు రిలీజ్ చేయడం జరిగింది. విద్యుత్ ఛార్జీలు పెంచి అలవి కానీ మరి రేట్లు వేసి మరి పూర్తిగా రైతుల మరి మధ్యతరగతి కుటుంబాలను నడ్డి ఇరగొడితే వారికి అండగా నిలబడి మరి వారి కోసం పోరాటం చేయడం జరిగింది. మరి ఈరోజు మొత్తంగా ఈ రాష్ట్రంలోని 6 కోట్ల ప్రజలందరికీ తరఫున ఈరోజు మేము నిలబడి పోరాటం చేయడానికి సిద్ధమయ్యాం. ఎన్ని కేసులైనా పెట్టుకోండి, ఎన్ని దౌర్జన్యాలైనా చేయండి, ఎన్ని దాష్టికాలైనా చేయండి, మా మీద మరి ఏదో మరి సంఘ విద్రోహ శక్తుల్ని మరి ఈరోజు పురిగొల్పి మరి మా మీద దాడులు చేసే కార్యక్రమాలు చేస్తూ ఉంటే మాకు అండగా నిలబడాల్సినటువంటి పోలీసు వారు ఈరోజు చేస్తారు. కాబట్టి పేదరికం 2047కు జీరో అయ్యేంత వరకు ఏ పథకాలు లేవు, ఏ సంక్షేమ కార్యక్రమాలు లేవు, మేమేమి చేయమని చెప్పకనే చెప్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. ఆ విధంగా నిరుద్యోగులకు వెన్నుపోటుకు వచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మహిళలకు ఈరోజు మహిళలకు రక్షణ కరువైంది.
మొన్న యువత మీద పోలీసు వారు తెనాలిలో చేసినటువంటి జులుం ఇంకా మరవక ముందే మళ్ళొక ఉదంతం. జార్లపాలెంలో మహిళ ఏ విధంగా పోలీసు వారు పట్టుకోరాని చోట్ల పట్టుకొని వాళ్ళు తోసి దౌర్జన్యంతో కిరాతకంగా మరి మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా మరి వారు ప్రవర్తించినటువంటి జులుం, పైపెచ్చు మళ్ళా వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం అనేది ఇంతకన్నా దుర్మార్గం, ఇంతకన్నా దౌర్జన్యం ఎక్కడుంటా చెప్పం. ఈరోజు మహిళలకు మరి రక్షణ కరువైంది. మరి ఈరోజు మహిళలకు ఆర్థిక సహాయం, ఆర్థిక పెట్టుబడి ఏమీ లేకుండా పోయింది. ఆ విధంగా మహిళలకు వెన్నుపోటు పొడిచేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ విధంగా ప్రతి ఒక్కరికి ఈ యొక్క కూటమి ప్రభుత్వం కేవలం అధికారం కోసం అరులు చాచి అలవి కాని హామీలన్నీ ఇచ్చి ప్రజల్ని మోసం చేసి అధికారాన్ని కైవసం చేసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడు దాటిన తర్వాత ఏటి మల్లయ్య, ఏడు దాటిన తర్వాత మరి బోడి మల్లయ్య అనే చందాన ఈరోజు మేము ప్రజలకు ఏమి చేసే పరిస్థితిలో లేమని చెప్తా ఉంటే వారిని ప్రశ్నించే వాళ్ళు ఎవరు లేరు అనే ఒక అహంకారంతో పరిపాలన సాగిస్తూ ఉంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు వారికి అండగా నిలబడే కార్యక్రమాన్ని మేము మళ్ళా భుజానికి ఎత్తుకొని పోలీస్ వ్యవస్థ ఎక్కడా కూడా వారిని పనిచేసే మరి ఒక పరిస్థితి ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కల్పించడం లేదు. పోలీస్ వ్యవస్థను, రెవెన్యూ వ్యవస్థను ఈరోజు తెలుగు తమ్ముళ్ళు పూర్తిగా నిర్వీర్యం చేసి ఎంతో అప్రతిష్ట మూట కట్టుకున్న విషయం వారు గమనించట్లేదు. త్వరలోనే ఈ యొక్క అసమ్మతి సెగలు ఎంత తీవ్రమవుతాయో రాబోయే రోజుల్లో వారే గమనిస్తారు. రైతులకు ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం వెన్నుపోటు పొడిచింది. వారికి మద్దతు ధర కల్పించడంలో పూర్తిగా వైఫల్యం చెందింది. రైతులకు వేరే గత్యంతరం లేక ఆత్మహత్యలకు పాల్పడే ఒక పరిస్థితి కల్పించింది. పొగాకు రైతులు రోడ్డు మీదకి వచ్చారు, మిర్చి రైతులు రోడ్డు మీదకి వచ్చారు. వారికి ఇవ్వాల్సినటువంటి ఆ యొక్క పెట్టుబడి సహాయం అది ఏదైతే ఉందో అది ఇంతవరకు అందించని పరిస్థితి. ఈ విధంగా సంవత్సర కాలంలో రైతులకు వెన్నుపోటు పొడిచి ఈరోజు రైతుల ఉసురు తగిలే పరిస్థితికి తీసుకొచ్చుకున్నారు ఈరోజు ఈ కూటమి పాలకులని చెప్పి కూడా మనం చేస్తాం. మరి విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి ఫీ రియంబర్స్మెంట్ దానికి ఊసే లేదు. అరకొరగా ఈరోజు అందిస్తూ ఏ విషయం చెప్పినా కూడా ఈరోజు ఏదో ఒక అప్పుల స్టోరీ ఒకటి అల్లుతా ఉన్నారు. ఈరోజు విద్యాశాఖ మంత్రి పరీక్షలు, 10వ తరగతి పరీక్షలు మరి నిర్వహించడంలో పూర్తిగా వైఫల్యం చెందాయి. డిగ్రీ పరీక్షలు నిర్వహించడంలో పేపర్లు లీకులు, లీకుల మీద లీకులే, లీక్ వీరుడిగా ఈరోజు మచ్చ తెచ్చుకున్నారు. మూల్యాంకనాలు, 10వ తరగతి మూల్యాంకనాలు మరి ఈరోజు నిర్వహించడంలో కూడా వైఫల్యమైపోయి విద్యా వ్యవస్థ పూర్తిగా గాడి తప్పింది. విద్యా వ్యవస్థను పూర్తిగా చిన్న భిన్నం చేసినటువంటి పరిస్థితి సంవత్సర కాలంలో ఈరోజు విద్యార్థులు దిక్కు తోచక రోడ్డు మీదకి వస్తున్నటువంటి పరిస్థితి. నిరుద్యోగులకు ఇవ్వాల్సినటువంటి నిరుద్యోగ భృతి ఇంతవరకు అతిగతి లేదు. సంపద సృష్టిస్తాం, సంపద సృష్టిస్తాం మేము 2047 కష్టాల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే ఒక కార్యక్రమం మరి ఈరోజు జరుగుతూ ఉంటే దాన్ని అడ్డుకునే కార్యక్రమం రెవెన్యూ వాళ్ళు అట్లాగే ఈ యొక్క పోలీస్ వారు చేయడం చాలా దురదృష్టకరం. ఈ యొక్క నియోజకవర్గంలో ముఖ్యంగా మంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ నియోజకవర్గంలో ఏ విధంగా శాంతి భద్రతలు క్షీణిస్తూ ఉన్నాయో ఒకటి తర్వాత ఒకటి జరుగుతున్నటువంటి ఘటనలు గత సంవత్సర కాలంలో మా సర్పంచ్ ఇంటి మీద దాడి చేసి ఆయన ఇంటి ధ్వంసం చేయడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల బ్యానర్లను కూలగొట్టడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఈరోజు సోషల్ మీడియా మీద మరి దుర్మార్గపు కేసులు పెట్టి వారి మీద మరి ఈరోజు దొంగ కేసులతోటి జైలు పంపించడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఏ దిశలో ఈ యొక్క ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేస్తుందో ఈరోజు మనం గమనిస్తాం.